పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తారామేశ్వరంలో స్వయంభూగా వెలిసిన శ్రీ శ్రీ రామేశ్వర స్వామి వారి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా కళ్యాణ మహోత్సవములు. మహాశివరాత్రి పర్వదినాన వచ్చే భక్తులకు ప్రత్యేక క్యూలైన్లు, దర్శనంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశామని ఆలయ కార్యనిర్వహణాధికారి పులగం వేణుగోపాలరావు తెలిపారు.
ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నా పేరు పులగం వేణుగోపాలరావు. మనకి ఇది 13/2/26 నుంచి 17/2/26 వరకు ఈ 5 రోజులు మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయండి. ఈ శివాలయంలో ఈ స్వామివారు కోరిన కోరికలు తీర్చేటువంటి స్వామివారు కనుక దూర ప్రాంతాల నుంచి కూడా ఎక్కడి నుంచో వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వారి యొక్క కోరికలు విన్నవించుకుని తీర్చుకోవడం జరుగుతుందండి. ఈ స్వామివారి దర్శనం కోసం సుమారు ఒక 50,000 మంది, 40,000 మంది, 50,000 మంది దాకా భక్తులు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుందండి. దేవస్థానం నుంచే కానీ భక్తుల సహకారంతో కానీ ఉచిత అన్న సమారాధన సుమారు 25,000 మందికి అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అలాగే ఉచిత ప్రసాద వితరణ జరుగుతుంది భక్తుల సహకారంతో. అలాగే మంచినీటి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసామండి. అలాగే చలువు పందిళ్ళు వేసాం, క్యూ లైన్లు కట్టాం. అలాగే తాత్కాలిక మరుగుదొడ్లు ఏర్పాటు చేయడం కూడా జరిగిందండి. అలాగే వచ్చిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వచ్చిన వారు స్వామివారి సేవ చేసి కూడా దర్శనం చేసుకుని చక్కగా బయటికి వెళ్ళి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి ఆనందంగా ఇంటికి వెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మేము ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి ఆర్డీఓ నరసాపురం వారి సమక్షంలో ఎంఆర్ఓ పెనుమంట్ర వారి ఆఫీస్ నందు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకున్నామండి. అక్కడికి ఆల్ డిపార్ట్మెంట్స్ వారు వచ్చారు. వారి యొక్క సహకారాలు కోరి ఉన్నాం. వారందరూ కూడా సహకరించినారు. రెండో దఫా ఈ
ఈ నత్తారామ క్షేత్రం అండి. ఇది పెనుమంట్ర మండలం అండి. నా పేరు రామేశ్వరరామ ఈ నత్తారామ క్షేత్రంలో త్రిలింగాలు అంటే రామలింగేశ్వర స్వామి, రామేశ్వర స్వామి, లక్ష్మణేశ్వర స్వామి, బ్రహ్మసూత్ర లింగం, మూడు లింగాలు కూడా ఈ మహాశివరాత్రి రేపు శుక్రవారం నుంచి ఏకాదశి శుక్రవారం నుంచి అమావాస్య వరకు స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. రామలింగేశ్వర స్వామికి, రామేశ్వర స్వామికి, భద్రకాళేశ్వర వీరభద్ర స్వామికి, ఉమాశివ లక్ష్మణేశ్వర స్వామికి శైవాగం ప్రకారంగా 5 రోజులు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఏకాదశి నాడు స్వామివారికి అంకురార్పణ, బజారాయణ స్వామివారికి జరుగుతుంది. మర్నాడు శనివారం నాడు స్వామివారి ఊరేగింపుకు వెళ్ళి కళ్యాణానికి తెల్లవారుజామున 2 గంటలకి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ రోజుని తెల్లవారితే ఆదివారం అనగా ఆ రోజు మహాశివరాత్రి ఆ గోస్త్రీ నదిలో, ఈ లక్ష్మీపుష్ప నదిలో స్నానం చేసి స్వామివారికి అభిషేకములు, దర్శనాలు స్వామివారికి విపరీతంగా జరుగుతాయి. ఆ రోజు మధ్యాహ్నం 2 గంటలకి రథోత్సవం మహావైభవంగా రథోత్సవం జరుగుతుంది. సాయంకాలం 9 గంటలకి ఎదురోత్సవం స్వామివారికి అక్కడ శ్మశానంలో ఎదురోత్సవం జరుగుతుంది. మా రామలింగేశ్వర స్వామికి, ఉమా రవి సోమేశ్వర స్వామికి ఎదురోత్సవం జరుగుతుంది. అటు మర్నాడు స్వామివారికి సదస్సు మధ్యాహ్నం 3 గంటలకి సదస్సు జరుగుతుంది. ఆ రోజుని రాత్రి 7 గంటలకి సోలోత్సవం అంటే వీరభద్ర స్వామికి, కాలభైరవ స్వామికి అలివోత్సవం, సోలాలోత్సవం జరుగుతుంది స్వామివారికి. అటు మర్నాడు పుష్పోత్సవం, సాయంకాలం పుష్పోత్సవం, పొద్దున తీసోస్థానము, కంకణాయుధం జరుగుతుంది. ఈ 5 రోజులు కూడా ఈ స్వామివారికి ఈ నత్తారామ క్షేత్రంలో త్రిలింగాలు దర్శనం చేసుకుని స్వామివారి తీర్థప్రసాదం చేద్దాం. రోజుని ఈ మహాశివరాత్రి రోజుని ఈ పుష్ప స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని ఎవరు ఏది అనుకుంటే అది కోరికలు నెరవేరుస్తాయి. ఇప్పుడు కూడా మహాశివరాత్రి అంటే స్వామివారికి అన్ని చోట మహాశివరాత్రి రోజుని ఈ త్రిలింగాలను దర్శనం చేసుకుంటే చాలా విపరీతంగా ఫలితం జరుగుతుంది. మనం ఏది అనుకుంటే అది నిజంగా జరుగుతుంది. స్వామివారి ప్రసాదం చేస్తుంది.